Litha's Passion వరల్డ్కి స్వాగతం. నేను లలితారెడ్డి. ఈరోజు మనకి ఇంకొక హార్వెస్ట్ వచ్చేసిందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చెట్టు. ఇది బయట పెట్టుండిందండి, వాకిట్లో ఉండింది. నేను వీడియో తీసుకునేటప్పుడు అందరు చూస్తారు ఎందుకు వీధిలో అని చెప్పి నేను లోపలికి తెప్పించాను. తెప్పించే లోపల ఒక కాయ ఎక్కడ పడిపోయిందో పడిపోయింది. పండు కాయ ఒకటి ఉండింది ఇక్కడ. అది ఎంత ఎతికినా కనపడలేదు. మళ్ళీ విచిత్రంగా ఉంది కదా. తర్వాత ఈ చెట్టు గురించి చెప్తానండి. ఇది నేను యూఎస్ నుంచి వచ్చి 6 నెలలు అయిందండి. వచ్చిన తర్వాత ఒక నెల కనుక్కుంటాను. ఈ చెట్లు కొనుక్కొని వచ్చానండి నర్సరీ నుంచి. ఈ చెట్లన్నీ కొనుక్కొచ్చాను. చాలా పండ్ల మొక్కలు తెచ్చాను, జామ మొక్కలు, ఇంకా స్టార్ ఫ్రూటు, తెల్ల నేరేడు అలాంటివన్నీ తెచ్చానండి. మల్బరీ తెచ్చాను, 5-6 రకాలు తెచ్చాను, బత్తాయి ఇవన్నీ తెచ్చాను. వాటితో పాటు ఇది కూడా తెచ్చాను. తెచ్చినప్పుడైతే దీనికి అసలు ఈ కొమ్మే లేదండి. తెచ్చినప్పుడు ఓన్లీ ఇదిగోండి ఈ కొమ్మ ఒక్కటే ఉండింది. ఈ కొమ్మ చిన్న కొమ్మ ఒక్కటే ఉండింది. తర్వాత ఈ కొమ్మ ఉండిందండి. ఈ పెద్ద కొమ్మ అయితే లేదు, కాయలు కాసుండే కొమ్మ అయితే లేదు అసలు. సరే ఇంకా నేను ఇది ఎందుకయ్యా, నేను మామూలుగా అయితే నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకునేటప్పుడు గ్రాఫ్టెడ్ చెట్లే తెచ్చుకుంటాను. అందులో కూడా కాయ ఏదైనా ఉంటే చూసి తెచ్చుకుంటానండి. అట్లా ఉన్నప్పుడు మనకి తొందరగా కాయలు వస్తాయని గ్యారంటీ ఉంటుంది. అందుకని కాయ ఉండే చెట్లే తెచ్చుకుంటాను. అన్నీ కూడా అట్లాగే తెచ్చుకున్నా దాదాపుగా. దీనికి మాత్రం కాయలు లేవు. నేను ఇది వద్దయ్యా, కాయలు లేవు, నాకు ఎందుకు ఇస్తావు, ఇది వద్దులే, మళ్ళీ కాయలు ఉన్నప్పుడు తీసుకుంటాను అని చెప్పాను. కానీ అతను లేదమ్మా ఇది గ్రాఫ్టెడేను, చూడు కింద గ్రాఫ్ట్ ఉంది, ఇట్లా చూపించండి, ఇక్కడ దగ్గరికి రండి చూపించండి, ఇది చూపించండి, ఇక్కడ గ్రాఫ్టింగ్ ఉంది దీనికి, చూడమ్మా కాయలు వస్తాయిలేండి తీసుకెళ్ళండి అని చెప్పాడండి. సరే ఇంక నేను సరేలే ఎట్లా ఒకట వస్తే వస్తాయని చెప్పి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఈ కొమ్మ పెద్ద కొమ్మ ఒకటి వచ్చేసిందండి, బాగా బలంగా. నేను తొట్టులోకి మార్చిన తర్వాత ఈ పెద్ద కొమ్మ వచ్చేసింది. మంచిగా నేను వర్మీ కంపోస్టు అవన్నీ వేసి పెట్టాను. వేరుకుళ్ళు రాకుండా కూడా అన్నీ వేసి, వేపపిండి ఇంకా ట్రైకోడర్మా విరిడి అన్నీ వేశానండి. తర్వాత కూడా అరటిపళ్ళు ద్రావణం కూడా ఇచ్చాను, ఫర్మెంట్ చేసింది.
అన్నీ ఇచ్చాను బాగానే. తర్వాత ఏమైందంటే బాగా పూత వచ్చేసిందండి, చెట్టు అంతా పూత వచ్చేసింది. నేను చూసి ఇంకా అప్పుడే పూత వచ్చేసింది, దీనికి పెద్ద కొమ్మ వచ్చింది, తర్వాత పూత కూడా వచ్చింది, ఇంకా కాయలు నిలుస్తాయి నిలవో, ఫస్ట్ కాపు కదా అనుకున్నాను. సరే ఇంకా పూత కూడా వచ్చేసింది కదా, ఇంకా కాయలు వస్తాయా రావా అనుకుంటున్నాను. నాకు తెలిసిన ఫ్రెండ్స్ని కూడా అడిగాను, ఇప్పుడే పూత వచ్చింది కాయలు వస్తాయా అని. వస్తాయని చెప్పాడు నా ఫ్రెండ్ ఒక అబ్బాయి. సరే ఇంకా చూద్దామని చెప్పి చాలా రోజులు చాలా పూత వచ్చిందండి, విపరీతంగా పూసింది పూత. చాలా రోజులైతే కాయలు రాలేదు. తర్వాత లాస్ట్కి కొద్ది రోజులకి అప్పుడు నిలిచింది, బుడ్డి బుడ్డి కాయలన్నీ స్టార్ట్ అయినాయి. అవి చూసి చాలా ఆనందం వేసేసింది. ఇంకా మీకు షార్ట్స్లో కూడా పెట్టున్నాను ఒకటి రెండు చిన్న చిన్న కాయల్ని. తర్వాత ఇంకా బయట ఉంటే ఎవరైనా కోసుకెళ్తారని లోపలికి మార్చాను. అదంతా అయిన తర్వాత సీసీ కెమెరాలు పెట్టారు కాబట్టి ఎవరు కోయర్లే అని చెప్పి మళ్ళీ బయటే ఉండింది కొద్ది రోజులు. ఇప్పుడైతే బయట అందరూ చూస్తారు ఎందుకు వీడియో తీసేటప్పుడు అని చెప్పి లోపలికి తీసుకొచ్చేటప్పుడు కొన్ని కాయలు పడిపోయినాయి, 2-3 కాయలు. ఇదిగో నా బుట్టలో ఒకటి ఉంది, కానీ ఇంకో 2 కాయలు కనపడకుండా పోయినాయి. ఎక్కడ పడిపోయినాయి నాకే అర్థం కాలేదు. అది బాగా పెద్ద కాయగా ఉండింది, ఫస్ట్ కాసిన కాయ అండి అది, అన్నిటికంటే పెద్దదిగా ఉండింది. దానికి చీమలు కూడా పట్టుండే, లోపలికి వెళ్ళినాయి ఎందుకు చూద్దాం అనుకుంటున్నాను, అది పడిపోయింది, కనపడలేదు. సరే ఇప్పుడు ఈ కాయల్ని హార్వెస్ట్ చేసుకుందామండి. కొన్ని కాయలు చాలా భలే తమాషాగా ఉంది కదా, ఈ బుడ్డి చెట్టుకి ఇన్ని కాయలు కాస్తే. కొన్ని కాయలు కోసుకుందామా? చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. చూడండి భలే తమాషాగా ఉంది కదా, ఇంత బుజ్జి చెట్టుకి కాయలు ఉంటే. చూడండి ఇదిగోండి ఇవన్నీ కాయలు కాసినాయి. ఇప్పుడు మనం కొన్ని కాయలు హార్వెస్ట్ చేసుకుందామండి. ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంత చెట్టు అంతా కాసినాయి. ఒక 20 కాయలు దాకా కాసినాయండి. నేనైతే 21 కాయలు అని చెప్పి లెక్క పెట్టాను, ఇప్పుడు ఎన్ని ఉన్నాయో చూడాలి. ఇప్పుడు కొన్ని కాయలు నేను హార్వెస్ట్ చేస్తానండి. ఇదే నేను ఫస్ట్ హార్వెస్ట్ చేయడం ఈ చెట్టుకి. ఇదిగోండి, ఇదేమో ఇందాక తెచ్చేటప్పుడు రాలి పడిపోయింది ఒకటి, ఒకటేమో అసలు కనపడకుండా పోయింది. ఇప్పుడు ఒక కాయ తిని చూస్తానండి, నేను ఎప్పుడు తినలేదు ఈ చెట్టు కాయలు, చూద్దాం. ఇంకా ఉండాలో ఏందో చూద్దామని. చాలా వరకు పండినాయండి. ఇంకా ఉండిస్తే కూడా ఉంచొచ్చు. కొన్ని కాయలు కోసుకొని కొన్ని ఉంచుదాము.
ఇదిగోండి, కొంచెం బాగా కలర్ వచ్చి తీస్తాను. ఇవి తొట్టిలో ఉండబట్టి కనుక్కుంటానండి. కాయలు సైజు చిన్నయే వచ్చినాయి, లేకపోతే ఇంకా పెద్దవి రావాలనుకుంటా. ఇవి బాగా పెద్దవిగా ఉంటాయి కదా మనకి బజార్లో అమ్మే యాపిల్ బేర్ కాయలు. ఇవి అంత సైజు రాలేదు మరి. ఇంకా ఉంచేద్దామా? ఇంకా బాగా పెరిగిన తర్వాత కోసుకుందాం. చూడండి బాగున్నాయి కదా కాయలు. 1 2 3 4 5 6 7 8 9 10 12 ఉన్నాయండి. నా చేతిలో 13. 2 కాయలు ఎవరో కోసుకెళ్ళారండి. అది ఎవరో నాకు ఎవరో వచ్చారు, వాళ్ళు కోసుకెళ్ళినట్టున్నారు. సర్లేండి పోనండి. కానీ అదండి కాయలు కోసాను కదా. ఇదిగోండి 6 కాయలు కోసాను. ఇదొకటి 7 కాయలు కోసానండి. చూడండి 6 కాయలు 7 కాయలు కోసాను. తిన్నాను. స్వీట్నెస్ అయితే గొప్పగా ఉందని చెప్పలేనండి. ఇంకా పండితే ఏమన్నా బాగా వస్తాయో చూడాలి. ఈసారి నెక్స్ట్ టైం కోసినప్పుడు బాగా కలర్ రప్పిస్తాను, అప్పుడు చూద్దాము. ఒక మాదిరిగా ఉంది టేస్టు, గొప్పగా ఉందని నేనైతే చెప్పలేను. చూడండి బాగున్నాయి కదా కాయలు. ఫ్రెండ్స్, మిగతా కాయలు కూడా పండిపోయినాయి. ఇప్పుడు వారం రోజులు అయిపోయింది. ఇప్పుడు అన్నీ కోసేద్దామని అనుకున్నానండి. పక్కగా జరుపుతుంటే కూడా పడిపోతున్నాయి కాయలు, అందుకని ఇప్పుడు కోసేస్తున్నాను చూడండి. ఇది పట్టుకుంటే వచ్చేసిందండి. చీమలు ఇంకా ఏదో కూడా వస్తున్నాయి. ఇదిగోండి చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో. ఇదిగోండి.
చూసారు కదండి కాయలు, అన్ని కాయలు కాసింది 6 నెలలకి. 20 కాయలు దాకా కాసిందండి. మొన్న ఒక వారం రోజులు నాడు కొన్ని కాయలు కోసాము. ఇప్పుడు ఒక 12, 13 కాయలు ఉన్నాయండి. పొద్దున 2 కాయలు పడిపోయినాయి పక్క జరుపుతుంటే పాట్ని. అదండి చూడండి ఎన్ని కాయలు, 6 నెలలకి కాయలు వచ్చేసినాయి మనకి. అదండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను నాతో కామెంట్స్ రూపంలో పంచుకోండి. ధన్యవాదాలు.